హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. హోప్ మీరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఈ వీడియో మొత్తం కూడా మా హస్బెండ్ని చూడబోతున్నారు మీరు. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, అందుకనే నేను అసలు ఈ వీడియోకే రాలేదనమాట. అయితే మా మామయ్యది ద్వితీయ వర్ధంతి, అంటే మా మామయ్య చనిపోయి టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంక అందుకనే యాక్చువల్లీ ఆ రోజుకి మాకు క్యాంప్ ఉంది, కానీ అది క్యాన్సిల్ అయిపోయింది అనమాట. క్యాన్సిల్ అయిపోయింది. ఇంక ఇంట్లోనే ఇలాగా చేసేద్దాం అన్నట్టు ఫిక్స్ అయిపోయాం. లాస్ట్ ఇయర్ మీకు గుర్తుందా, శ్రీకూర్మంలో మేము ఫుడ్ అంటే అన్నదానం కోసం ఇచ్చేసి మేమే సర్వ్ చేసేసాము. అదైతే అలా ఏమైనా చేద్దాం అనుకున్నాం, కానీ అనుకోకుండా అన్ప్లాన్డ్ అన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసారు మా హస్బెండ్. లిటరల్లీ నేను ఎలాగ అయిపోయానంటే నించోడానికి కూడా తూగిపోయినట్టు అయిపోయింది అనమాట. ముందు రోజు ఏవో నూడిల్స్ ఏవో తిన్నాను, మోషన్స్ వామిటింగ్స్ అనమాట. చాలా అంటే చాలా గట్టిగా ప్రభావం అయితే చూపించింది నాకు. ఇదే ఫస్ట్ టైం ఇంత గట్టిగా ప్రభావం <laughs> చూపించడం అయితే. అందుకనే కొంచెం నా వాయిస్ డల్గా వస్తే మాత్రం అడ్జస్ట్ అయిపోండి. మా మామయ్య వర్ధంతి కదా, ఇంకా మా హస్బెండే అన్నీ చేసుకున్నారు. ఓన్లీ కుకింగ్ మాత్రమే నేను చేసేసి మా హస్బెండ్కి ఇచ్చేసాను. అన్నీ సదురుకొని ఫోటో తీసుకొని నీట్గా తుడుచుకొని మొత్తం దండ కానీ అన్నీ అన్నీ ఆయనే చూసుకున్నారు. నేను ఈ వీడియోలో నేను ఏది చేయలేదు, ఓన్లీ కుకింగ్ మాత్రమే చేశాను. ఏదైతే ఫుడ్ పెట్టాలో అది మాత్రమే చేశాను అనమాట. ముందు రోజు నైట్ ఏం తెచ్చుకున్నారో ఏం తేలేదో కూడా నేను అసలు చూడలేదండి. నేను లిటరల్లీ అసలు బాగాలేదు, అలా పడుకోనే ఉన్నాను నేను. ఇంకా ఆ రోజు మా మామయ్యకి ఎక్కువ స్వీట్లు ఇష్టం కాబట్టి మా హస్బెండ్ అయితే స్వీట్ ఎక్కువ పెడుతున్నారనమాట. ఇంకా చెప్పాను కదా, వర్ధంతి అంటే ఇంకా సంవత్సరికమే కాబట్టి కొంతమందికి పూజారులు చేయించుకుంటారు. లాస్ట్ టైము కూర్మంలో చేసినట్టు ఇయర్ చేద్దాం అనుకొని వేరే ప్లాన్స్ ఉండే, క్యాంప్ క్యాన్సిల్ అయ్యాక. కానీ నా హెల్త్ బాగాలేకపోవడం వల్ల చేయలేదన్నమాట. ఇంకా మా బాబు కూడా దండం పెట్టేసుకొని మంచిగా వాళ్ళ తాతకి ఇంకా ఇంకా ఈ మా హస్బెండ్ అయితే ధూపం కూడా వేసేస్తున్నాడు అనమాట. ఎందుకంటే మార్నింగే ఎలాగో పూజ అయిపోయింది, ధూపం వేసుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, ఒంట్లో కూడా హెల్త్ బాగుంటుంది, ఎక్కువ ఏ హెల్త్ ఇష్యూస్ రావు అనని ఇలా అయితే ట్రై చేస్తాం మేము ఎక్కువ టైమ్స్ అయితే. అంటే ఎప్పుడు పూజ చేసుకున్నా ఎక్కువ ధూపం వేసుకోవడానికే ట్రై చేస్తాము, అదొక గుడ్ ఫీల్ ఇస్తుంది. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం డిసప్పాయింట్ అయ్యారు, ఎందుకంటే ఏమీ చేయలేకపోతున్నాము, ప్లస్ ఇయర్ అనుకోకుండా అన్ప్లాన్డ్ అయిపోయింది, కొంచెం ఎమోషనల్ అయ్యారు. అది నాకు ఒక్కదానికే తెలుస్తుంది తన ఎమోషనల్ గురించి, ఎందుకంటే బయటికి అస్సలు చూపించరు అనమాట. తన లోపల లోపలే చాలా ఎమోషనల్ అవుతూ ఉంటారు వాళ్ళ డాడీ విషయంలో. ఇంకొన్నాళ్ళు ఉండాల్సింది, మీ మనవడు పెరిగేదాకా ఉండాల్సింది కదా అని అనుకుంటూ ఉంటారనమాట. ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నారు. ఈ క్లిప్ నేను తెలియకుండా తీశాను. ఇంకా వీడియో అయితే పెట్టే అయిపోయిందనమాట. ఈ వీడియో ఎవరికి నచ్చితే please do like, share and subscribe to Pavani official channel. అంతే ఈ వీడియో. బాయ్.